Hi friends, welcome to our channel AYURVEDAM SHAKTHI. ఈ వీడియోలో నేను మరొక అద్భుతమైన మొక్క గురించి చెప్పబోతున్నాను. ఇప్పుడు చూసే చెట్టు పేరు ఏం పేరంటే mekha tinani chettu అని అంటారు. ఈ చెట్టు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, ఉపయోగాలు తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చెట్టు యొక్క వేర్లు నాగుపాము కరిచినప్పుడు ఈ చెట్టు యొక్క వేర్లను తీసుకురావాలండి. ఈ చెట్టు యొక్క వేర్లు దంచి ఒక పెద్ద గ్లాసుడు మంచినీటిలో దాని యొక్క రసంను కలిపి సేవించినట్లయితే పాము కుట్టిన తర్వాత వెంటనే విషం అనేది విరిగిపోతుంది. ఆ విషము విరిగిందని చెప్పేసి మనకి ఎట్లా అర్థమవుతుంది అంటే, తాగిన తర్వాత వాళ్ళు కక్కుతారండి, వామిటింగ్ చేసుకుంటారు. దాని ద్వారా విషం అనేది బయటకు వెళ్ళిపోతుంది. మరియు అదే కాకుండా దీని యొక్క చెట్టు వేర్లు తీసుకొని వచ్చి ఇప్పుడు చెప్పిన లాగానే తాగితే కొంతమంది గోళీలు వేసుకుంటూనే ఉంటారు, లోపట మైల తయారై మొత్తం గడ్డలాగా తయారవుతుందండి పేలికల లోపట. సో దాన్ని మందు తలుగుడు అని అంటారు. సో దానికి కూడా దీని యొక్క చెట్టు వేర్లు పనిచేస్తాయి. ఇప్పుడు చెప్పిన విధంగానే తాగినట్లయితే ఆ మందు కూడా తొలగిపోయి బొత్తల పేలికలు అన్నీ కూడా శుద్ధి అవుతాయి. మొత్తం బొత్త లోపట ఉన్న పేలికల లోపట మొత్తం కూడా మైల మొత్తం పోయి మొత్తం శుద్ధి అయి రోగి ఆరోగ్యవంతంగా మారుతాడు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ AYURVEDAM SHAKTHI.